రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా గ్రామాభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా కష్టపడే నాయకుడు గుణపాటి రమేష్ రెడ్డి అని ఎంపీ వేమిరెడ్డిప్రభాకరరెడ్డి అన్నారు. ఇందుకూరుపేట బీసీ కాలనీలో కోటి రూపాయల వ్యయంతో పునర్నిర్మించిన శ్మశాన వాటికను ఎమ్మెల్యేప్రశాంతిరెడ్డితో కలిసి ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ శ్మశానవాటిక అభివృద్ధి వంటి నిశ్శబ్ద సేవల్లో ముందుండే నాయకుడు గుణపాటి రమేష్ రెడ్డి అని, పదవి కోసం కాకుండా పని కోసం పరుగులు పెట్టే వ్యక్తి రమేష్ రెడ్డి అని ప్రశంసించారు. G B R mining and infra limited సహకారంతో పూర్తయిన ఈ ప్రాజెక్టు పర్యవేక్షణలో రమేష్ రెడ్డి పోషించిన పాత్రను ఎంపీ ప్రత్యేకంగా గుర్తించారు. గ్రామం కోసం శ్రమించే వారికి నేనెప్పుడూ అండగా ఉంటానన్నారు. ఇందుకూరుపేట అభివృద్ధికి రమేష్ రెడ్డి చేస్తున్న కృషి ప్రశంసనీయమని తెలిపారు. గతంలో కూడా రమేష్ రెడ్డి చొరవతో ఇదే గ్రామంలో మరో శ్మశాన వాటికను కోటి రూపాయలతో తీర్చిదిద్దడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు Duvvuru Kalyan Reddy, Z P vice chairman Sriharikota Jayalakshmi, మండల టీడీపీ అధ్యక్షులు ఏకొళ్లు పవన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు అధికార ప్రతినిధి పొన్నబోయిన చెంచుకిషోర్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు మునగాల రంగారావు తదితరులు పాల్గొన్నారు.
మీ గురించి ఏమని మాట్లాడాలో నాకు తెలియదు కానీ సార్, మీకు అసలు చేతికి వెన్నెముకుందో లేదో నాకు తెలియదు సార్. మీరు ఆ దానాలు చేయడం కూడా అర్థం ఉంటుంది సార్. మా ఊళ్ళో అంతకుముందు వాళ్ళు కమిషన్ తీసుకొని కూడా ఏమి చేయలేకపోయారు. అటువంటి మన నియోజకవర్గం మనం చేసుకున్న అదృష్టం. చూడండి, చాలా మంది నాయకుల దగ్గర పనిచేశాను, తిరిగాను, దగ్గర విన్నాము. కానీ ఇటువంటి దేవుని, ఇటువంటి తల్లి మన నియోజకవర్గం మారి ఉందని ఆ దేవుని కోరుకుంటాను. ఈ తల్లి ఉండాలా, మా ఎంపీ గారు జిల్లాకి వాళ్ళు ఉండాలా?
ఈరోజు ఈరోజు ఈ కొత్తూరు గ్రామానికి వారంలో రెండోసారి రావడం ఇది. ఎందుకంటే ఈ శ్మశానం ఓపెనింగ్ ఐదో తేదీ సాయంత్రం ఉండింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమదించిన వల్ల ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి దాన్ని చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ పది మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటుంటారు, మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, అది చేసాం అని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ వేమిరెడ్డిప్రభాకరరెడ్డి గారు పీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు అని నేను చెప్పలేను. ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్లో దాన్ని స్థాపించి ఈపీఆర్ అమృత ద్వారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్, విపిఆర్ నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి పది మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ వంద మంది పుట్టాలని వాళ్ళందరూ ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు ఈరోజు రమేష్ చూస్తుంటే నాకెంతో సంతోషం ఉంది. ఇదే డేట్న మన ఇందుకూరుపేట అలాగే పోతురాజు దిబ్బ కోటి రూపాయలతో శ్మశానాలు ఆయన బాగు చేయించారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు నేను ఎక్కడికి పోయినా నాకు మొదటి క్యాంపెయిన్ అది. ఏ ఊరికి పోయినా ప్రజలు తాగు నీరు, శ్మశానము రెండు అడిగేవాళ్ళు. నేను రాజకీయాలకి కొత్త కాబట్టి ఊళ్ళలో తిరగడం అదే మొదటిసారి కాబట్టి చాలా ఆశ్చర్యపోయేవాడిని. అంటే ఊళ్ళో చనిపోయి బాధపడడం ఒకటైతే వాళ్ళని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు కూడా లేవా ఈ ప్రజలకి అని చెప్పి నేను వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో మాకు చేతనైనని ఊరు ప్రతి ఊర్లో ఎక్కడ మాటిచ్చామో అక్కడ ఆ శ్మశానాన్ని ముందు ఏర్పాటు చేయడానికి మా సాయి శక్తుల ప్రయత్నం చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, ఎంపీ లాడ్స్ ద్వారా అయితేనేమి, సొంత డబ్బులతోనైతేనేమి మేము చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఎనభై రెండు పంచాయతీలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత చేసుకుంటూ వచ్చినా టైం పడుతుంది. కానీ ఇలాంటి నాయకులు ముందుకొచ్చి ఈ రోజు సంవత్సరం ముందు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈ కొత్తూరు బీసీ కాలనీ శ్మశాన శ్మశానానికి ప్రహరీ గోడకి లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నీట్ గా ఉంది. కైలాస భూమి, ఇక్కడ శివుడు ఉన్నాడు అని అనిపించేటట్టు అంత బాగా.
నిజంగా ఇలాంటి వాళ్ళు సంపన్నులందరూ ముందుకు వచ్చి ఇలాగ ప్రజలకి ఉపయోగపడాలి అని చెప్పే విధానమే పీ ఫోర్ విధానం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చెప్తున్నది. ఈ పీ ఫోర్ లోనే పది మంది డబ్బులుండే వాళ్ళు ముందుకు వచ్చి డబ్బులు లేని పేద ప్రజల కోసం పాటుపడండి అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వానికి ఈ పీ ఫోర్ అంటే తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులే అయిపోయాయి, ఇంకా పీ ఫోర్ వాళ్ళు ఎక్కడ నిర్మిస్తారు? ఇప్పుడే చూపించారు, శ్మశానం పక్కనే జగనన్న కాలనీ అని పేరున్నారు. ఇప్పుడే రమేష్ చెప్తున్నాడు, అక్కడ ఒక్కిల్లు కూడా అవసరమైన బీసీ కాలనీ బీసీ కాలనీలో వేశారు. ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంట. అందరికీ డబ్బులుండే వాళ్ళకి ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ అవి అమ్మేస్తున్నారు. ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి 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 చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతున్నారు. పేద ప్రజల ఆర్తనాదాలు చూడండి ఈరోజు. ఎందువల్లంటే పోయిన గవర్నమెంట్ లో ఈ హౌసింగ్ వ్యవస్థని అస్తవ్యస్తంగా స్థలం పొలం కొని లేఅవుట్ చేయడానికి ఒక డబ్బులు, గ్రౌండ్ లెవెలింగ్ చేయడానికి ఇంకొక డబ్బులు, దానికి కాంట్రాక్టర్లు కొంతమంది ఎక్కువ పోయిన డబ్బులు ఇంకొకటి, ఇలా చేసి దాన్ని ఏం చేయాలని మనం తల బద్దలు కొట్టుకుంటున్నాం ఈరోజు. అలాంటి నాయకులున్న ఈ రోజుల్లో ఇలాంటి మంచి మనుషులు కూడా ముందుకు వచ్చి పీ ఫోర్ విధానంలో ఇంకా ముందుకు చేయాలని దీనికి సహకరించిన బీజేఆర్ కంపెనీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కోవూరు ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలని, ఇంకా కూడా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఈ సంక్రాంతి కూడా అందరూ ఊళ్ళకి వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా తరఫున గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి చేస్తూ ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా మీ ఊళ్ళకి, మీ ఊళ్ళో అట్టడుగు వర్గాలకి ఏం చేయగలరో అందరూ నలుగురు చేతులు కలిపి ఐకమత్యంగా ఉంటే ఆ ఊరు బాగుపడండి అని చెప్పి మీరందరూ భావించి ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. అలాగే ఇలాంటి ఎంతో మంది ఫౌండేషన్ల ద్వారా సేవలు చేస్తున్న మనుషుల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మా కోవూరు కాన్స్టిట్యున్సీ వారికి రమేష్ ఈ రోజు ఈ కొత్తూరులో చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పాపం ఈ బీసీ కాలనీ వాళ్ళ మీద గైడెన్స్ లేకపోతే ఎవరు తీసుకోకనో వాళ్ళు ఇవ్వకనో ఒక పదిహేను ప్లాట్లు ఇక్కడ ఖాళీగా ఉన్నాయంట. ఇమీడియట్ గా ఎంఆర్ఓ గారితో మాట్లాడి దాన్ని ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి తప్పకుండా మీకు అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మనస్సు ఉన్న మనిషి రమేష్ ఇటువంటి ఆలోచన రావడం, ఈ కార్యక్రమం అదే ఈ వర్షం నాకు లేకుండా ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉండేది. అందరూ కూడా ఒకరి ఒకరు సమస్యలు కూడా మాట్లాడుకునేదానికి మంచి అవకాశంగా కూడా ఉండేది. ఇక్కడ ఇప్పుడే శ్మశాన వాటిక చూస్తుంటే ఆ సిమెంట్ రోడ్డు మన సిమెంట్ రోడ్డు లాగా లోపల అంత బాగా సిమెంట్ రోడ్డు వేసి స్నానానికి గది కానీ అంటే ఫ్రీజర్ పెట్టుకున్నాడు. కర్మకర్తలకి మొత్తం ఆ కార్యక్రమం చేసేదానికి కూడా ఒక మంచి గది కట్టాడు. ప్రతి ఒక్కటి కూడా మనసు పెట్టి మనిషి నిజంగా ఆ మనసు ఉంటేనే ఇటువంటి పనులు చేయగలుగుతాడు. రమేష్ కి మంచి మనసుతో ఈరోజు ఇప్పుడు నేను చెప్పినట్టు కరెక్ట్ గా ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం ఇందుకూరుపేటలో నేను నేను వచ్చాను. దాదాపు కోటి కోటి రూపాయలతో అక్కడ కూడా ఇటువంటి మంచి ఆలోచనతోనే ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం అక్కడ చేశాడు. ఈరోజు ఈరోజు ఇక్కడ కోటి రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి చాలా బాగా చేస్తున్నాడు. ఈ వసతులు మనందరికీ ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడేది. ఎక్కడికో పోయి ఎత్తుకొని కర్మకర్తలకు ఇబ్బంది లేకుండా చాలా మంచి మంచిగా చేసి పెట్టాడు. మీ అందరికీ కూడా చెప్పాలంటే బీజీఆర్ సంస్థ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి రమేష్ వియంకులే ఎవరు కాదు. సో మనం రమేష్ గురించే మనం మాట్లాడచ్చు. ఆ మంచి మనసు కలిగి వాళ్ళు బీజీఆర్ సంస్థ వాళ్ళు కూడా మనం అభినందించాలి. ఈరోజు వాళ్ళు ఈ ఇంత మంచి కార్యక్రమానికి వాళ్ళు ఎన్నుకుంటడం కూడా.
మంచి పనులు చేస్తూ రమేష్ పోటీ వాళ్ళు ఇంకొక ఊరి నుంచి ఇంకొక ఐదుగురు ఉంటే చాలు, ఎక్కువ మంది మళ్ళీ ఒక ఐదుగురు ఐదుగురు చేతులు వేస్తే బ్రహ్మాండంగా ఊర్లో ఇటువంటి పనులు ఇటువంటి ఏదైనా ఉంటే అభివృద్ధి చేసుకునే దానికి కూడా మనకి వస్తుంటది. ఈ ఊరోళ్ళు కూడా ఉంటారు బయట, అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య అందరూ కూడా అడిగి చాలా బాగా సంపాదించుకొని హైదరాబాద్ లో అట్లా సెటిల్ అయిపోయారు. అటువంటి వాళ్ళని మనం కలిసి ఊర్లలో ఏదైనా సమస్యలు ఏదైనా చేయగలిగితే అభివృద్ధి పనులకి వాళ్ళు కూడా అడగాలని కూడా ఈ మధ్య అనుకుంటున్నాం. పోయి మనమే కలిసి మీ ఊరు మీరు పుట్టిన గడ్డ మీరు ఖచ్చితంగా చేయాలన్నట్టు ఈ మధ్య ఒకరిని అడిగాము. వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్కి ఇందుకూరుపేట హాస్పిటల్కి దాదాపు దాదాపు యాభై లక్షల వరకు ఇచ్చి ఆ హాస్పిటల్కి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మన జీవి ప్రసాద్ రెడ్డి ఇక్కడ కొత్తూరు వాళ్ళే, ఇందుకూరుపేట కొత్తూరు. గుడిపాటే కదా. సో ఆయన కూడా రమేష్ వాళ్ళు అన్నే ఎవరో కాదు. సో మనం ఈ గుడిపాటి వాళ్ళని మనం గట్టిగా పట్టుకుంటే చాలా అభివృద్ధి మనం చేసుకోవచ్చు. సో గుడిపాటిని రమేష్ ముందు పెట్టి మనం గుడిపాటి వాళ్ళని హైదరాబాద్ ఎక్కడ ఉంటారో బయట వాళ్ళని కూడా పట్టుకున్నాం. అట్లే ఆయన మీరు కూడా వాళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఈ ఇది ఒకటే కాకుండా రమేష్ ద్వారా ఇంకా కూడా మనం మన గ్రామానికి ఇంకేం చేయించగలుగుతామో చేయించేదానికి కూడా మనం మనందరం రమేష్ ని రమేష్ ని కోరుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇళ్ళది కూడా దాదాపు ఇల్లు తీసుకొని అమ్మేశారంటే ఎంత బాధ అంటే వినేదానికే బాధ. ఇవి తప్పకుండా ఎంక్వైరీ ఇచ్చి దీన్ని అసలు ఎట్లా అమ్మారు, అమ్మొచ్చా లేదా ఇవన్నీ కనుక్కొని దాన్ని కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని ఎట్లా చేయాలో ముందుకి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చేటట్టుగా చేసేదానికి ఖచ్చితంగా మా వంతు మేము శ్రద్ధ తీసుకొని దాన్ని ఖచ్చితంగా మేము చేపిస్తాం కూడా.
అట్లే మీ అందరూ వర్షాలు అందరూ ప్రతి ఒక్కరు కూడా తడిసిపోతా ఉన్నారు, బాగా ఉందని కూడా. ఇటువంటి మంచి కార్యక్రమం రోజు మనందరం ఇట్లా తడిసిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఈ కార్యక్రమం ఎన్ని చెప్పినా రావాల్సిన కార్యక్రమం, తడిసినా పర్వాలేదు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇటువంటి అభివృద్ధి చేయాలంటే ఈ రోజుల్లో శ్మశానం శ్మశానం అంటేనే మనందరికి అవసరం. రేపో ఎల్లుండో ప్రతి ఒక్కరికి తేడా ఏంటంటే సంవత్సరాలు రోజులు అంతే. సో ఇటువంటి మనం వర్షం వచ్చినా మనందరం వచ్చాం ఈరోజు, చాలా సంతోషం రావడం, ఈ కార్యక్రమం పాల్గొనడం.
సార్, కొత్తూరు పంచాయతీలో ఇంకా మూడు శ్మశానాలు కట్టిస్తున్నారు సార్.
రమేష్ కి అందరూ మనందరం ఊరి తరఫున మా తరఫున అందరం ధన్యవాదాలు చెప్పాలా. ఆయన ఆయన చేతుల మీద మోసి ఇది చేయడం. సో అందరికి కూడా ధన్యవాదాలు. వర్షంలో అయినా తడిసైనా అందరూ ప్రతి ఒక్కరి రోజు ఇక్కడికి రావడం, ఇది జరగడం.